రైతన్నలకు పంటలు సాగు చేసేందుకు అవసరమైన యూరియా కొరతపై అన్నదాత పోరు కార్యక్రమం ఈ నెల 9వ తేదీ నంద్యాలలో ఉదయం 9 గంటలకు స్థానిక ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వద్దకు చేరుకోవాలని, అక్కడ నుండి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆర్డీఓకు రైతుల పక్షాన సమస్యల పరిష్కారం కోరుతూ వినతి పత్రం అందజేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో రైతన్నలు పాల్గొని విజయవంతం చేయాలని ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి పిలుపునిచ్చారు. అనంతరం అన్నదాత పోరు కార్యక్రమ పోస్టర్ను విడుదల చేశారు. కార్యక్రమంలో వైసీపీ నేతలు, రైతులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఏర్పడిన యూరియా కొరత మనం అన్ని చోట్ల కూడా చూస్తున్నాము. రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడుతుంటే ఈ ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు చీమగుట్టినట్టు కూడా లేకుండా సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి బఫే భోజనానికి వెళ్తే లైన్ లో నిలబడి తినాలంటే ఎన్ని రోజులు లైన్ లో నిలబడాలి రైతులు? పైరు అన్ని రోజులు ఆగరు, ఆయనకు తెలుసో తెలీదో. ఈరోజు రైతులకి 6 నుంచి 7 లక్షల మెట్రిక్ టన్నులు మన రాష్ట్రంలో అవసరం అయితే అంతకంటే ఎక్కువ వచ్చింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంకా అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు. అదే విధంగా ఖరీఫ్ లో ఏదైతే పంట వేశారో ఆ పంట కూడా తక్కువ విస్తీర్ణంలో వేసినారని వాళ్ళే రిపోర్ట్లు ఇస్తున్నారు. అయినా మరి ఎందుకయ్యా సరిపోవడం లేదంటే దానికి సమాధానం చెప్పరు. కలెక్టర్లు ఆఫీసర్లు ఏమో కావాల్సినంత యూరియా జిల్లాకు వచ్చేసిందని పేపర్ ప్రకటనలు ఇస్తారు. రైతులేమో ప్రతిరోజు ప్రతి దగ్గర ధర్నాలు చేస్తా యూరియా కోసం ఇబ్బంది పడే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ రోజు 250, 260 రూపాయలకి ఆర్బీకేల ద్వారా సప్లై చేస్తే దొరకాల్సిన యూరియాని ఈరోజు 450 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు బ్లాక్ మార్కెట్ లో కొనుక్కునే పరిస్థితికి రైతులు దిగజార్చారు. ఈ రోజు మళ్ళా మాది రైతు ప్రభుత్వము, మాది ఆ ప్రభుత్వము, సూపర్ 6 సూపర్ హిట్ అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసిన డొల్లతనం అంతా కూడా ఈరోజు ప్రజలకి కనిపిస్తా ఉంది. ఈరోజు మీరు అంటున్నారు మేము తల్లికి వందనం ఇచ్చేసినాము, మీరు గతంలో అమ్మఒడిని ఒకళ్ళకి ఇస్తే మీకు తల్లికి వందనం ఇద్దరికి ఇచ్చినాము, ముగ్గురికి ఇచ్చినాము, నలుగురికి ఇచ్చినాము అని. ఒక మీ లెక్కే వేసుకుందాం లేదు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే తల్లికి వందనము సంవత్సరానికి ఒక్కొక్క పిల్లలకి 15,000 చొప్పున 2 సంవత్సరాలకి ఎంత రావాలా? 60,000 రావాలా. మీరు 30,000 ఇచ్చి ఈరోజు సంకలు కొట్టుకుంటారు. మీరు 60,000 ఇస్తే మీరు చెప్పండి super hit, super 6 super hit అని. అట్టర్ ఫ్లాప్ ఈరోజు మీరు కేంద్రంతో సంబంధం లేకుండా రైతు భరోసా 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పారు. అంటే 2 సంవత్సరాలకు కలిపి రైతులకు ఎంత రావాలా? 40,000 రూపాయలు రావాలా. ఈ రోజు తూతు మంత్రంగా 5,000 రూపాయలు వేసి మళ్ళీ కేంద్ర సాయం వచ్చిన తర్వాత నేను మిగిలింది వేస్తాను, కేంద్రం సాయంతో కలిపి 20,000 అని చెప్పి మాట మారుస్తా ఉన్నావు ఈరోజు. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు మేము సూపర్ 6 అమలు చేసేసాం, అమలు చేసేసాం, అమలు చేసేసాం. ఎక్కడ అమలు చేసినావు నువ్వు సూపర్ 6? 50,000 వాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అందరికీ పెన్షన్లు ఇస్తాను, ఎక్కడ పోయినా ఆ పెన్షన్లు? ఎందుకు ఇవ్వడంలే? ఈరోజు వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడంలే. మన ఆళ్లగడ్డ తాలూకాలో మన స్టాటిస్టిక్స్ తెప్పించుకొని చూస్తే 594 మంది వికలాంగుల పెన్షన్లు తీసుకుంటుంటే మొత్తం తీసేస్తే మొత్తం 217కి వచ్చింది. ఆ 217లో దాదాపు 100 పెన్షన్ల పైన వికలాంగులు అయినప్పటికీ 60 ఏళ్ళు దాటినారని వాళ్ళని ఓఏపీ కింద కన్వర్ట్ చేస్తారు. అంటే 110, 100 చిల్లర పెన్షన్లు అంటే 110, 112 వికలాంగుల పెన్షన్లకు తీసుకొస్తావు. అది వాళ్ళకి ప్రతి సర్టిఫికేట్ ఉండి 60% హ్యాండిక్యాప్నెస్ ఉండి అన్ని ఉన్నా కానీ మళ్ళా పోయి మళ్ళా సదరన్ క్యాంప్ పోయి మళ్ళా రెడ్ వచ్చే మొదలని మళ్ళా మొదటి నుంచి ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు వికలాంగులు అంటే ఇళ్ళ నుంచి కదలడానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో వాళ్ళని అట్లా చేస్తుంది. ఈరోజు మహిళలకు చెప్తే సంవత్సరానికి 1500, నెలకు 1500 ఇస్తాను, సంవత్సరానికి 18,000 ఇస్తాను, ప్రతి మహిళకు 18 ఏళ్ళు దాటిన మహిళకి. ఎక్కడుంది ఆ 1500? ఈరోజు ఒక ఫ్రీ బస్ పెట్టి సంకలు కొట్టుకున్న ఫ్రీ బస్ పెట్టేసిన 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 అని ఆటో సోదరులు ఈరోజు రోడ్లెక్కి ఏడుస్తున్నారు, మా బతుకులు ఇట్లా అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి అంటే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 10,000 ఇస్తాడు, అవన్నీ ఇస్తూ నేను ఇంకా ఎక్కువ ఇస్తా అని చెప్పినాడు. ఏమైపోయినాడు? యాడికి పోయిందా 10,000 రూపాయలు ఈరోజు ఆటో డ్రైవర్లకి ఇచ్చేది? నేను 15,000 ఇస్తా, 20,000 ఇస్తాను, ఏది ఎక్కడ ఇస్తున్నావు? ఆ రోజు రజక సోదరులకి చేతోడు కింద 10,000 వచ్చేది, న్యాయ బ్రాహ్మణ సోదరులకి చేతోడు కింద 10,000 వచ్చేది, చేనేత కార్మికులకి 24,000 వచ్చేది సంవత్సరం. ఈరోజు అవన్నీ ఎక్కడ పోయినాయి? అవన్నీ చేస్తూ నేను చెప్పినవి కూడా చేస్తా అని చెప్పినాను. ఈరోజు అవన్నీ ఎత్తేసి అందరికీ నోట్లో మట్టి కొట్టి ఈరోజు మళ్ళా నేను అన్ని చేశాను అని చెప్పి ప్రచారం మాత్రం చేసుకుంటున్నావు. ఎక్కడ కూడా నువ్వు సక్సెస్ కాలేదని గుర్తు పెట్టుకొని చెప్తా ఉన్నా. ఈరోజు ఈ యూరియా విషయంలోనే చూడండి, ఈరోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎకరాకి ఒక యూరియా బస్తా ఇవ్వాల్సింది, ఆర్బీకే పోతే పాస్బుక్ ఉంటే ఒక పాస్బుక్ ఒక యూరియా బస్తా ఇస్తామంటున్నారు, లేకపోతే బ్లాక్ లో కొనుక్కోండి. అదే టీడీపీ నాయకులు లారీలకి లారీలు, ట్రాక్టర్ కి ట్రాక్టర్లు ఎత్తుకపోయి వాళ్ళ ఇళ్లలో పెట్టుకుని అర్ధరాత్రుల పూట వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లకి అమ్ముకుంటున్నారు. ఈ వీడియోలతో సహా ఫోటోలతో సహా సాక్ష్యాధారాలన్నీ కూడా బయటకు వస్తే ఎవరు పట్టించు, నిమ్మకు నీరెత్తినట్టుంది అధికార వ్యవహారం కూడా, అధికారుల వ్యవహారం కూడా. ఈరోజు మీరు అది గమనిస్తే ఈరోజు ఒక రైతు అనేటువంటి అందరికీ రైతే, ఏ పార్టీ అయినా. మేము ఎప్పుడు అట్లా చేయలేదు. ఈ రోజు ఉల్లికి రేట్ లేదు, మామిడికి రేట్ లేదు, వరికి రేట్ లేదు, దేనికి రేట్ లేకపోయినా ఒక మద్దతు ధర పెట్టి కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఈ రోజు రైతులకి ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే, మనము ఉల్లి రేటు కోవిడ్ లో పడిపోతే ప్రత్యేక రైళ్లు పెట్టి ప్రభుత్వం కొనుగోలు చేసి దాదాపు 9,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం కొనుగోలు చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. మన కర్నూలు జిల్లాలో ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఉల్లికి రేట్ లేదని చెప్పేసి. ఆత్మహత్య చేసుకుంటే కూడా ఈరోజు ఎక్కడ కదలిక లేదు వ్యవస్థలో. ఈరోజు ఏ పంటకి మద్దతు ధర లేదు. ఈరోజు ఆ ధరల స్థిరీకరణ అనేది ఆ రోజు 7,800 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి దాన్ని ఒక కార్యరూపం దాలిస్తే ఈరోజు ఆ ఊసే లేదు ఎక్కడ కూడా. రైతులు ఏమన్నా అయిపోండి, నాకు ఎంతసేపు అమరావతి కావాలా, అమరావతి కావాలా, అమరావతి కావాలా. అమరావతి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయి బతుకుతారు? మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతులు, రాష్ట్రంలో ఉన్న జనాభా మొత్తం అమరావతిలోనే బతుకుతారా? అంటే మిగిలిన చోట్ల బతకాల్సిన అవసరం లేదా? కాబట్టి ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున మనం ప్రశ్నించాలా. ఆల్రెడీ మనం ఒకసారి కలెక్టర్ గారి దగ్గర పోయి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ ఎటువంటి ఇది లేదు. కాబట్టి రేపు 9వ తారీఖున, సెప్టెంబర్ 9వ తారీఖున అందరం కూడా పెద్ద ఎత్తున తాలూకా స్థాయిలో ఉన్న నాయకులు, మండల స్థాయి నాయకులు అందరం కూడా మనము నంద్యాలలో వెళ్ళి ఆర్డీఓ గారికి మన వినతి పత్రం ఇచ్చి రైతులు పడుతున్న ఇబ్బందులు తెలియజేయాలా. దీని కొరకై రైతుల్ని కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇప్పుడు మా ప్రెసిడెంట్ అక్కడ ఉన్న సర్పంచ్ మావాడు కాబట్టి, అది మా వాని బాధ్యత కాబట్టి మా సర్పంచ్ అడుగుతున్నారు, ఖచ్చితంగా మిగిలిన డబ్బు చెల్లించండి, లేదంటే ఆ టెండర్ ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలవండి అని చెప్పేసి, మరి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆ సంబంధిత అధికారులను కూడా కోరుతా ఉన్నాం. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలా. ఇట్లా ప్రజాధనాన్ని దోచుకుంటూ మీ జోబులు నింపుకుంటూ బతకాలంటే ఎవరు చూస్తా ఊరుకోరు. ఖచ్చితంగా రేపు జరగబోయే కోకోనట్ టెండర్ ని మేము పోలీస్ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. లా అండ్ ఆర్డర్ ని ప్లేస్ లో పెట్టి ఖచ్చితంగా సీల్ టెండర్స్ జరిపి అందరికీ పార్టిసిపేట్ చేసి కాంపిటీషన్ మీద టెండర్ జరిగేటట్టు చూడాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. పోలీస్ వ్యవస్థను కానీ, అక్కడ జరుపుతున్న అహోబిల మఠం వ్యవస్థ ఉంది కానీ ఈ విధంగా జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దానికి సంబంధించిన చర్యలు ఇప్పటి నుంచే తీసుకొని అందరినీ కూడా దాని మీద ఒక క్లారిటీ తీసుకొచ్చి, ఇది ఎవరి ఇంటికి వచ్చే ఆదాయం కాదు, దేవుడికి వచ్చే ఆదాయం. ఈ ఆళ్లగడ్డకి ముఖ్యంగా ఉన్న పెద్ద అసెట్ ఏదైనా ఉందంటే అది అహోబిలం పుణ్యక్షేత్రం. ఆ అహోబిలం పుణ్యక్షేత్రానికి ఈరోజు ఇంత నష్టం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీ వంతు అందరు కూడా దీని మీద ఉద్యమించాలని చెప్పి కోరుతా ఉన్నాం.